రాష్ట్రంలో పెట్టుబడుల ప్రోత్సాహకానికి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానం పాటిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. పారిశ్రామికవేత్తలతో నిరంతరం సంప్రదింపులు జరిపేందుకు వారం రోజుల్లో ప్రత్యేక ఫోరం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపింది. విజయవాడలో నిర్వహించిన భారత పరిశ్రమల సమాఖ్య సదరన్ రీజనల్ కౌన్సిల్ సమావేశానికి హాజరైన మంత్రి లోకేష్ పెట్టుబడిదారులకు అన్ని రకాల రాయితీలు ఇస్తామని హామీ ఇచ్చారు. 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు ప్రకటించారు.
ప్రభుత్వం, పారిశ్రామికవేత్తల మధ్య ఉన్న అంతరాన్ని తగ్గిస్తామని, నేరుగా ప్రభుత్వంతో చర్చించేందుకు సంప్రదింపుల ఫోరం ఏర్పాటు చేస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విజయవాడలో శనివారం నిర్వహించిన సిఐఐ దక్షిణ భారత ప్రాంతీయ కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న ఆయన వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైన ఏపీలో ఆహారశుద్ధి పరిశ్రమల ఏర్పాటుకు విస్తృత అవకాశాలు ఉన్నాయన్నారు. దీన్ని పారిశ్రామిక వర్గాలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. విశాఖలో IT, data, AI వంటి సంస్థలను ప్రోత్సహిస్తామన్నారు. అనంతపురంలో సంప్రదాయేతర ఇంధన వనరులు, ప్రకాశంలో బయోఫ్యూయల్ ఎనర్జీ, గోదావరి జిల్లాల్లో ఆక్వా పరిశ్రమల ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నామని పారిశ్రామికవేత్తలకు తెలిపారు. పాలకులు మారినా ప్రభుత్వ నిర్ణయాలు మారకూడదని లోకేష్ అన్నారు. గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలతో దేశం కూడా నష్టపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ప్రత్యేక చట్టం తీసుకురావాలని కేంద్రాన్ని కోరతామన్నారు. గతంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఇవ్వాల్సిన రాయితీలను కొనసాగిస్తామని, ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డులో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
ఒక కన్సల్టేటివ్ ఫోరం ఏర్పాటు చేయాలని, ఎక్కడైతే ఇండస్ట్రీ డైరెక్ట్గా గవర్నమెంట్తో చర్చలు నిర్వహించడానికి చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే యుద్ధ ప్రాతిపదికంగా పరిష్కరించడానికి ఒక కన్సల్టేటివ్ ఫోరం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అదొక వారం రోజుల్లో జియో రూపంలో ఇష్యూ చేస్తానని వాళ్ళకి హామీ ఇస్తాం కూడా జరిగింది. ఇంతేకాకుండా సీఏతో కూడా నేను చర్చించాను. ప్రభుత్వాలు మారచ్చు కానీ గవర్నెన్స్ అనేది శాశ్వతంగా ఉండాలి. అంటే ఒక ప్రభుత్వం తీసుకున్న పాలసీ నిర్ణయాలు, ఒప్పందాలు అవన్నీ వేరే ప్రభుత్వం, అంటే గతంలో జరిగింది అది ప్రధానంగా పవర్ సెక్టర్ పీపీఏలు గతంలో క్యాన్సిల్ చేశారు. దానివల్ల కేవలం రాష్ట్రమే కాదు భారతదేశమే నష్టపోయింది. అది జరగకూడదు, ఇంకే రాబోయే రోజులు ఎప్పుడు జరగకూడదు. దానికి ఒక కన్సల్టేటివ్ యూనిట్ క్రియేట్ చేద్దాం, మేము లీడ్ చేసానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వంతో కూడా కలిసికట్టుగా చర్చించి అవసరమైతే ఒక చట్టం తీసుకొద్దాం కేంద్రం స్థాయిలో అని కూడా మేము మాట్లాడుకున్నాం. వాళ్ళకి నేను చాలా స్పష్టంగా చెప్పాను, Andhra Pradesh is ready to do business. 20 లక్షల ఉద్యోగాల కల్పనే మా లక్ష్యం. దానికి కావాల్సిన ఇన్సెంటివ్స్, ఎకో సిస్టమ్, సబ్సిడీలు మేము అందిస్తాను వాళ్ళకి హామీ ఇచ్చాను.
AP వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి అగ్రి బయోటెక్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని భారత్ బయోటెక్ ఎండీ సుచిత్ర ఎల్లా సూచించారు. కర్ణాటక నుంచి తాము 1000 టన్నుల మామిడి, ఇతర పండ్లను అమెరికాకు ఎగుమతి చేశామని, అగ్రి బయో క్లస్టర్ ఏర్పాటు విషయంలో AP ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశాలను వదులుకోవద్దని ఆమె సూచించారు. చంద్రబాబు ముందుచూపు వల్లే జీనోమ్ వ్యాలీ పురుడు పోసుకుందని ఆమె కొనియాడారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు ప్రోత్సహించాలన్నారు.
అనంతపురంలో అగ్రి బయో క్లస్టర్ ఏర్పాటుకు ప్రయత్నిస్తామని లోకేష్ ఆమెకు హామీ ఇచ్చారు.
The Honorable Chief Minister, great leader and a role model for many young entrepreneurs. The concept of Genome Valley probably was not even thought of, envisioned by any other state in the country at that point of time. The first trench of 600 acres of land was given to Genome Valley, which today, I mean, I'm proud to say that 70% of India's vaccines come from Hyderabad and from Genome Valley. I mean, no doubt, the IT revolution and the biotech revolution of India has been led by the Honorable Chief Minister.
రాష్ట్రంలో కొత్తగా 3 పోర్టులు రాబోతున్నాయని, దీంతో పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధి అవకాశాలు దక్కనున్నాయని పారిశ్రామికవేత్తలకు లోకేష్ వివరించారు.